శ్రీమాన్ గోత్రోద్భవస్యాయం పాండవుల గోత్రోద్భవస్యాయం.
పాండవుల గోత్రం సరస్వతి.
సరస్వతి నామధిష్టానః.
శ్రీకాంత్ మనీష్.
మల్లేశ.
మా ఇంట్లో దేవుని రూమ్ ఇట్లుంటుంది. మా ఇంట్లో మల్లన్న దేవుడు, ఎల్లమ్మ దేవుడు ఉంటుంది. పండగలు చేస్తుంటారు కదా, ఈ నోము రోజు ఈ ఎల్లమ్మ పటువు ఉంటుంది కదా. ఇప్పుడు ఇవన్నీ అమ్మ నీళ్ళల్లో అన్ని పత్రీలు వేసి ఇవన్నీ క్లీన్ చేసేది అన్నట్టు. మళ్ళీ ఫ్రెష్గా క్లీన్ చేసి మళ్ళీ పసుపు కుంకుమతోటి ఇవన్నీ అలంకరించుకునేది. మనకైతే కొంచెము దేవుని దగ్గర పనిచేయడం జర ఓపిక తక్కువ. మా అమ్మనేమో దేవుని పూజిస్తుంది. ఇక నైట్ అందరికీ భోజనాల కోసము కూరగాయల భోజనం అయితే రెడీ చేస్తున్నాము. ఇంకా పాలకూర పప్పు, చిక్కుడుకాయ ఫ్రై.
స్థాపయామి, పూజయామి, సంస్థాపయామి, శిరోపమానస్య అభివిప్య అన్ని నవగ్రహాల చుట్టూ అన్నింటినీ దగ్గర పెట్టుకోండి. పువ్వు పెట్టండి. కలశారాధన పరుచుకొని ఐదు కథలు విని తీర్థ ప్రసాదాలు
మొక్కినా.
రాఘవ మా గౌరాగమును త్రోయలేవా, మారాటమును తీర్చబరువా.
ఎవరు పెడతా. పసుపు కుంకుమ కూర్చో, కూర్చో.
అక్షతలు తెచ్చుకో గౌరమ్మ కాడి. ఆయనైతే పురాయణే దూర్వారోహంతో పుష్పణీహ ఉదాచ పుండరీకాని సముద్రస్య గృహాయ మే. కేదారేశ్వర దేవతాభ్యో నమః. సుప్రీదాస్ ప్రసన్న వరద. ఓం మంత్రినే నమః. ఓం విరూపాక్షినే నమః. మంగళ స్వరూపిణే నమః. సమర్పయామి.
మా భాగ్యం.
ఆ పట్టణంలో కేశవభట్టు అనే బ్రాహ్మణుడు.
మా భాగ్యం, మా భాగ్యం.
ఒకనాటి సమయమందు ఇద్దరు కలిసి ఏరుపట్లకు అడవి పోతారు.
మా భాగ్యం.
అక్కడ మంచినీళ్ళు దొరుకుతాయని పోయే వరకు అక్కడ పార్వతీ పరమేశ్వరుడు కేదారనోము చేసుకుంటున్నారు.
మా భాగ్యం.
ఇది చేసినట్టయితే ఏం పుణ్యం కలుగుతుంది అడుగుతారు. ఈ వ్రతం చేస్తే దరిద్రం ఉన్నా దరిద్రం పోతుంది, సంతానం లేని సంతానం కలుగుతుంది, అష్టైశ్వర్య సంపద కలుగుతా అని చెప్తాడు. అప్పుడు అడవిలో ఏ వస్తువులు దొరకనందున ఇసుకతోటి పరమాన్నం, రేగడి మట్టి బూరెలు, మర్రి ఊడల తోరణాలు, మర్రి ఆకులు తమలపాకులు పెట్టి వ్రతాలు చేసుకుంటారు. వాళ్ళ భక్తి ఇసుక పరమాన్నం మంచి పరమాన్నం అవుతుంది, రేగడి మట్టి బూరెలు మంచి బూరెలు అవుతుంది. ఇట్లా కొంతకాలం గడిచిన తర్వాత తూర్పు పెద్దక్కను పడమర చిన్నక్కనిచ్చి పెళ్లి చేశారు.
ఇట్లా కొంతకాలం గడిచిన తర్వాత ధనికుడు ఆయన అల్లునితో బేరం చేస్తుంటాడు.
మా భాగ్యం.
ఇట్లా కొంతకాలం గడిచిన తర్వాత తన భార్య చేతికున్న ముంజేతి కంకణం చూసి, నేను ఇంత ద్రవ్యం సంపాదిస్తే నువ్వు ఈ మురికి కంకణం ఎందుకు కట్టుకొని కంకణం తెంపివేస్తాడు. ఆ కంకణం తీసుకొని ఆవు పాలద్ది వెండిపోయిన కాకర చెట్టు మీద వేస్తాడు. ఆ కాకర చెట్టు వాళ్ళు కోళ్ళు పెట్టి అనేక పూత కాత కాస్తుంది. ఆ కాయలు ఇంటోళ్ళు తింటే పురుగులు ఉంటున్నవి, బయట వాళ్ళు తింటే మంచిగా ఉంటున్నవి. మనకి ఎవరైనా చుట్టాలు పక్కాలు స్నేహితులను అడుగుతూ చెప్తాడు, మీకు తూర్పున పెద్దక్కుంది, పడమర చిన్నక్కుంది అని చెప్తాడు. అప్పుడు ఆ పుచ్చిపోయిన కాకరకాయ సర్ది కట్టుకొని తూర్పున పెద్ద కరుగుతాడు. ఊరి బయట దాసరి వాళ్ళతో చెప్పుకుంటాడు, నా తమ్ముడికి ఎన్ని గుర్రాలు ఉన్నాయి, ఎన్ని ఏనుగులు ఉన్నాయి అంటాడు.
పూజ అయిపోయింది, హారతి ఇస్తున్నాం.
సత్యనారాయణ స్వామి ప్రసాదం.
ఇదిగోమ్మా. ప్రసాదం. అమ్మకి, అమ్మకి. అలాగే.
తీర్థ ప్రసాదాలు తీసుకుంటున్నారు. పంచామృతం.
అందరూ తీసుకో.
ఈరోజు వండిన వంటలు వంకాయ, టమాటా, ఆలుగడ్డ, పచ్చిమిరపకాయల కారం తోటి వండినాము. ఇదేమో చిక్కుడుకాయ మెంతికూర ఫ్రై, అన్నము. అది పచ్చి చింతకాయలతోటి చేసినటువంటి పచ్చి పులుసు. నెక్స్ట్ పాలకూర పప్పు. రవలి, బాగుందానే? ఏం కూర నచ్చింది నీకు?
కొంచెం ఇట్లా చూపిస్తాను.
వంకాయ ఆలుగడ్డ బాగాలేదా?
నాకు ఎక్కువ నచ్చింది చిక్కుడుకాయ.
ఓకే, చిక్కుడుకాయ. రేణు, నీకేం నచ్చింది?
వాసన వస్తుంది వంకాయ ఆలుగడ్డ.
నచ్చింది.
అంతా కమర్ కమర్ వాసన వస్తుంది స్పూన్. డ్యామేజ్ పోదునే మొత్తం పొగ.
చారు.